శ్రీ విష్ణు రూపాయ నమశివాయ. అతి పవిత్రమైన వారాహీ నవరాత్రులు ఇప్పుడు. వారాహి అమ్మవారు ఎలాగ కొన్ని జీవితాల్ని స్పృశించారు, ఆ అమ్మవారి దయ వల్ల ఎలా జీవితాలు మారాయి అని ప్రతిరోజు కొన్ని జీవితాల గురించి చెప్పుకుంటున్నాం. కష్టాలు వస్తే కనుక అక్కడికి పరిగెత్తి ఇక్కడికి పరిగెత్తి వేలు లక్షలు ఖర్చు పెట్టుకుని భయపడిపోయే కన్నా మన Sanatana Dharma లో ఎన్నో దేవతాశక్తులు ఉన్నాయి. మీరు మానవుల కాళ్ళు పట్టుకోకర్లే, భగవంతుడి కాళ్ళు పట్టుకోండి. భగవంతుడి కాళ్ళు పట్టుకుంటే ఆ పాదాలు ఆద్యంతరహితాలు, మిమ్మల్ని ఎక్కడికి చేర్చాలో అక్కడికి చేరుస్తాయి. అలాగా ఎన్నో జీవితాలు మారాయి కదా. కొన్ని సంఘటనలు ఈరోజు వీడియోలో చెప్పుకుందాం. ఈయన భవానీ ప్రసాద్ బూరుగుపల్లి మఠం అని ఎవరో ఆయన రాస్తున్నారు. ఇది వీళ్ళు గత సంవత్సరం వారాహి నవరాత్రుల సమయానికి వాళ్ళున్న పరిస్థితి గురించి రాస్తున్నారు. సంతానం కోసం అప్పటికి ఎన్నో హాస్పిటళ్ళు తిరిగితే ఇంకా మీకు పిల్లలు పుట్టరు అని డాక్టర్లు చెప్పేశారట. ఏం చెయ్యాలో తెలియక బాధపడుతూ ఉంటే ఆ సమయంలో వారాహి నవరాత్రుల గురించి వీడియో చూసి చేద్దాము అని చెప్పి ప్రారంభించారట. ప్రారంభించే ముందు అమ్మవారిని ఒక చిన్న కోరిక కోరారట. ఏమిటంటే, అమ్మ నవరాత్రులు ప్రారంభిస్తున్నా 9 రోజులు ముగిశాక ప్రెగ్నెన్సీ టెస్ట్ చేస్తే కన్ఫర్మ్ అవ్వాలి అని. మొట్టమొదటి దేవుడికి ఎప్పుడు ఇలాంటి కండిషన్స్ పెట్టకండి, అమ్మా నీ దయ కావాలి అని కోరుకోండి. కోరుకుంటే అమ్మవారు ఏది ఇవ్వాలో ఎప్పుడు ఇవ్వాలో అమ్మవారికి తెలుసు, ఆవిడ ఇస్తారు. కానీ వీళ్ళ విషయంలో వీళ్ళ కర్మ పరిపక్వమయ్యి అమ్మవారి పాదాలు పట్టుకున్నారు కాబట్టి విచిత్రంగా అలాగే జరిగింది. వాళ్ళకి మనస్సులో ఒక అనుమానం మాత్రం ఉంది. ఏమిటి అంటే, అది అసాధ్యము, 8 నెలలుగా ఎన్ని హాస్పిటల్స్ తిరిగి తిరిగి అలసిపోయాం, మందులు వాడాం, ఇది చేసినా రానిది ఎలా కన్ఫర్మ్ అవుతుంది అని. అయినా సరే అమ్మవారి మీద భక్తితో విశ్వాసంతో చేస్తే ఆఖరికి 9వ రోజు ఉదయం హారతి అయిపోయాక వాళ్ళ భార్య తీసుకొచ్చి ఇదిగో ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది అని చూపించట. ఆశ్చర్యపోయి అదైనా కిట్ ప్రాబ్లం ఏమో అని మళ్ళీ టెస్ట్ చేస్తే మళ్ళీ అవును అని తేలిందిట. ఆ రోజు నుంచి మేము ఇంక అమ్మవారి పాదాలు వదలలేదండి, ఏ మెడిసిన్ వాడలేదు, కేవలం అమ్మవారి దయ వల్లే ఈ నవరాత్రుల్లో ఈ అద్భుతం జరిగింది. ఇప్పుడు మాకు కూతురు కూడా ఉంది అని చెప్పి ఈ నవరాత్రి అప్పుడు రాస్తున్నారు. ఎంత అద్భుతమైన అనుభవం ఇది. ఎందుకంటే మనం సామాన్యంగా ఐవీఎఫ్లకి ఇలాంటి ప్రాసెస్లకి పాపం చాలామంది లక్షలు ఖర్చు పెట్టుకుంటూ ఉంటారు, ఒళ్ళంతా తూట్లు పొడుస్తూ ఉంటాయి. కానీ కొన్నిసార్లు అవి కూడా ఫలించవు. అంటే దానికన్నా మించిన శక్తి ఒకటి ఉంది ప్రకృతిలో అని తెలుస్తోంది కదా. ఆ శక్తికి మనం 5 రూపాయలు కూడా ఇవ్వక్కర్లే. భక్తి అమ్మవారి పాదాల ముందు పెట్టి చేయగలిగితే కనుక తప్పకుండా అమ్మవారు కరుణిస్తుంది అనడానికి ఇది ఒక నిదర్శనం. అలాగే ఇంకొకళ్ళు రాస్తున్నారు చూడండి, నాయుడు అనే ఐడి నుంచి. వీళ్ళు ఆర్ఎస్ఎస్లో స్వయం సేవక్గా పనిచేస్తున్నారట. అమ్మో వాళ్ళు ఎంత కష్టపడతారో Sanatana Dharma న్ని గ్రౌండ్ లెవెల్కి తీసుకువెళ్ళడానికి. వీళ్ళు ఏం చేస్తున్నారట, గ్రామాల్లో పిల్లలకి భగవద్గీత, రామాయణం ఇలాంటివన్నీ వెళ్ళి నేర్పిస్తూ మహిళలకి సామూహికంగా లలితా సహస్రనామం చేయిస్తున్నారట వాళ్ళ దగ్గర. అప్పుడు అక్కడ చాలామందికి వారాహి ఆరాధన చెప్పి చేయించటం మొదలుపెట్టాక అగాధాల్లోకి వెళ్ళిపోతున్న జీవితాల్ని కూడా అమ్మవారు పైకి తీసుకొచ్చారట.
అలాగే ఎన్ని సంఘటనలు జరిగాయో అని చెప్తూ ఒక ఉదాహరణ చెప్తున్నారు. తెలుసున్న వాళ్ళకి పోన్లే కదా అని డబ్బులు ఇస్తే వాళ్ళు వెనక్కి డబ్బులు ఇవ్వకపోగా వడ్డీ అసలు కన్నా ఎక్కువైపోయి పాపం ఎప్పుడు ఇస్తారా అని ఎదురు చూస్తున్న సమయంలో వారాహి నవరాత్రులు ప్రారంభిస్తే వాళ్ళంతట వాళ్లే బ్యాంకుకి 1,00,000 రూపాయలు వేశారట, తీసుకొచ్చి ఇదిగో తీసుకోండి అని. నవరాత్రి మొదటి రోజే ఇది జరిగింది. Sanatana Dharma ప్రతిదానికి సమాధానం ఇస్తుంది, ఓపికగా ఎదురు చూడాలంటే అన్నారు. ఎంత మంచి మాట ఇది. ఈ రాసిన వాళ్ళకి 23 సంవత్సరాలట. వాళ్ళ పేరు రాయలేదు ఇక్కడ, అలాగే అమ్మాయో అబ్బాయో అర్థం కావట్లేదు, కానీ చాలా సంతోషం. మొట్టమొదటి వాళ్ళు చేస్తున్న సేవకి చాలా సంతోషం. అలాగే అందరినీ భగవంతుడికి దగ్గర చేస్తూ వాళ్ళ జీవితాల్ని వారు సరిదిద్దుకునేలా చేస్తున్నారు. చాలా సంతోషం ఈ మెసేజ్ చూసి. ఇవన్నీ ఎందుకు చెప్పడం అంటే ఇప్పుడు వారాహి నవరాత్రులు జరుగుతున్నాయి కదా, ఎన్ని రోజులు మిగిలితే అన్ని రోజులు, ఎన్ని రోజులు కుదిరితే అన్ని రోజులు చేయండి. అమ్మవారి పాదాలు పట్టుకోండి. నవరాత్రులనే కాదు, ఎప్పుడైనా జీవితంలో అమ్మవారిని ప్రార్థించటం మొదలు పెడితే తల్లి స్వరూపం అమ్మవారంటే. తల్లే కదా మొట్టమొదటి మనకు కష్టం వస్తే అమ్మా అంటాం, అంతేనా? అందుకని అమ్మవారు తప్పకుండా వింటుంది, విని మీ జీవితాన్ని బాగు చేస్తుంది. రేపు మళ్ళీ ఇంకొక వీడియోలో ఇంకొంతమంది అనుభవాలు చెప్పుకుందాం. శ్రీమాత్రే నమః.